పల్నాడు జిల్లాలో ప్రజలు తమ ఓటు వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని కలెక్టర్ శివశంకర్, ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు. జిల్లాలో 558 సమస్యాత్మక ప్రాంతాలలో వెబ్కాస్టింగ్, కేంద్ర బలగాలతో భద్రత ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. పోలింగ్ అనంతరం E.V.M. యంత్రాలను J.N.T.U. కాకానీలో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్ల మధ్య భద్రపరచనున్నట్లు తెలియజేశారు. ఎన్నికల సందర్భంగా 5,78,15,098 రూపాయలు విలువ చేసే చీరలు, మద్యం, నగదు సీజ్ చేయడం జరిగిందన్నారు.
ఎన్నికల ప్రక్రియలో క్యాంపెయిన్ మొత్తం క్లోజ్ అయిపోయింది. అందువల్ల ఇది సైలెన్స్ పీరియడ్ అంటాము. సో ఇక్కడ ఎక్కడ కూడా లౌడ్ స్పీకర్ కానీ, కాన్వాయ్ కానీ, వెహికల్స్ కానీ వీటితో క్యాంపెయిన్ అన్నది చేయటం టోటల్ గా కూడా ఇక్కడి నుంచి పర్మిసిబుల్ కాదు. కాబట్టి ఇదంతా అందరూ గమనించాలి. ముఖ్యంగా క్యాండిడేట్స్ అండ్ ఎలక్షన్ ఏజెంట్స్ వాళ్ళు కూడా మనం గైడ్ చేయడం జరిగింది. తర్వాత పోల్ డే రోజు మార్నింగ్ 5:30 నుంచి కూడా మాక్ పోల్ అన్నది జరుగుతుంది. 7 గంటలకి యాక్చువల్ పోల్ జరుగుతుంది. 6 గంటలకల్లా ఈ పోల్ అన్నది ముగుస్తుంది. అయితే 6 గంటలకి ముందే ఒక 10 మినిట్స్ ముందే ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్ ముందుకు వచ్చి వీడియోగ్రాఫర్తో వీడియో అంతా తీసి ఆ గేట్ దగ్గర ఉన్న వాళ్ళందరికీ స్లిప్స్ ఇచ్చి 6 తర్వాత వచ్చిన వాళ్ళకి మాత్రం ఆ స్లిప్స్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే పోల్ డే రోజున అందరికీ కూడా పోలింగ్ స్టేషన్లో ఇది వేసవకాలం కాబట్టి ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి అందరికీ కూడా షేడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. మీ వైపు నుంచి ఏంటంటే అక్కడ మొబైల్ ఫోన్ కానీ, లైటర్స్ కానీ, మ్యాచ్ బాక్స్ కానీ ఇటువంటి కొన్ని ప్రోహిబిటెడ్ మెటీరియల్ ఉన్నాయి. అవి దయచేసి ఎవరు తీసుకొని రావద్దు. ఒకవేళ పొరపాటును తీసుకుని వచ్చినా సరే అక్కడ వాటర్ అసిస్టెన్స్ బూత్ దగ్గర మీరు డిపాజిట్ చేసి ఇవేవి లేకుండా మీరు పోలింగ్ స్టేషన్ లోపలికి ఎంటర్ అయ్యే విధంగా మీరు చూడాలి.
ఆంధ్రప్రదేశ్లోనే పల్నాడు జిల్లాలో హైయెస్ట్ నంబర్ ఆఫ్ కేంద్ర బలగాలు ఉన్నాయి. మనకి ఏవైతే సెన్సిటివ్ పోలింగ్ లొకేషన్స్ అన్నామో వాటిల్లో డిప్లాయ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ప్రెమిసెస్ కవర్ అయ్యేలాగా మేము ఒక 800 కెమెరాలు పెట్టాం. ఎక్కడన్నా పోలింగ్ స్టేషన్లో సమస్య తలెత్తితే ఆ పోలింగ్ స్టేషన్లో దగ్గరున్న క్విక్ రెస్పాన్స్ టీమ్ కానీ, స్ట్రైకింగ్ ఫోర్స్ కానీ దానిలో ఉండే వాళ్ళ నంబర్లు పోలింగ్ స్టేషన్ దగ్గర అతికిస్తాం.